Okay, next so next ఇంకొక ఇంపార్టెంట్ అంశం అండి, సెమికాన్ ఇండియా సదస్సు. ఇదేంటిదంటే సెమికాన్ ఇండియా సదస్సు అంటారు. సెమికాన్ ఇండియా సదస్సు ఇది కూడా ఇంపార్టెంట్. ఇది twenty twenty five twenty twenty ఫైవ్లో జరిగింది. సో ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది? సెప్టెంబర్ రెండున, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ రెండున జరిగింది. దీన్ని ప్రారంభించింది ఎవరు? ఓకే, సెప్టెంబర్ నెలలో జరిగినటువంటి సెమికాన్ ఇండియా సదస్సు రెండు వేల ఇరవై ఐదుని ప్రారంభించినది ఎవరు? ద్రౌపది ముర్ము, నరేంద్ర మోడీ, రాజ్నాథ్ సింగ్ ఇలా అడుగుతారు. సెమికాన్ ఇండియా సదస్సుని ప్రారంభించింది ఎవరంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఓకే, అది. సో ఎక్కడ జరిగింది? ఢిల్లీలోని యశోభూమిలో జరిగింది. ఎక్కడ జరిగిందంటే ఇది న్యూఢిల్లీలో జరిగింది. సో మనం ఏమి చదివినా ఇంతకుముందే చెప్పాను, ఎప్పుడు జరిగింది, ఎవరు ప్రారంభించారు, ఎక్కడ జరిగింది, ఒకవేళ దానికి సంబంధించిన థీమ్ ఏమైనా ఉందా అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఏంటంటే ఢిల్లీలోని యశోభూమిలో ఇది జరిగింది. దీంట్లో ఎంతమంది పాల్గొన్నారు? యాభై దేశాల ప్రతినిధులు పాల్గొన్నారు. సో ఏంటిదంటే ఇది ఇండియా సెమీ కండక్టర్ మిషన్లో తదుపరి దాంట్లో దాదాపు ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టబోతున్నారు. సో ఈ అమౌంట్ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి పాయింట్ సెమికాన్ ఇండియా సదస్సులో భాగంగా ఇండియా సెమీ కండక్టర్ అంటే చిప్స్ తయారు చేస్తారు. సెమీ కండక్టర్స్ని ఉపయోగించి అంటే మనకి చిప్స్ని యూజ్ చేస్తారు. జనరల్గా మనకి ఏ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో చిప్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మన కంప్యూటర్లో వాడతాం, ఓకే, మన మొబైల్లో చిప్స్ ఉంటాయి, మనం వాడేటువంటి ఇయర్ పాడ్స్లో చిప్స్ ఉంటాయి, ఓకే, మనం ఇక ఇప్పుడు వాడుతున్న కంప్యూటర్లో ఉంటాయి, ల్యాప్టాప్లో ఉంటాయి, కెమెరాలో ఉంటాయి, అన్నిట్లో కూడా చిప్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఆ చిప్లోనే మెమరీ అంతా స్టోర్ అవుతుంది. వాటిని సెమీ కండక్టర్స్ వాటిని సెమీ కండక్టర్స్ తోటి కూడా తయారు చేస్తారు. అయితే ఆ ఇండియా సెమీ కండక్టర్ మిషన్లో భాగంగా ఇండియన్ సెమీ కండక్టర్స్ పరిశ్రమలో ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడం కోసం ప్రోత్సహిస్తుంది. ఒక రెండు మూడు నిమిషాల్లో ముగిస్తా, వెయిట్ చేయండి. ఆల్మోస్ట్ అయింది, నైన్ సిక్స్టీన్ అవుతుంది, నాకు కూడా అర్థమైంది. ఓకే, సో దీంట్లో ఏంటిదంటే దాదాపు డిజైన్ అనుసంధానిత ప్రోత్సాహ ప్రోత్సాహక పథకం లక్ష కోట్ల డాలర్ల అంతర్జాతీయ చిప్ మార్కెట్ను అందిపుచ్చుకుంటుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. సో ఇది ఖచ్చితంగా ఎగ్జామ్లో క్వశ్చన్ అడుగుతారండి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్.
ఇమిగ్రేషన్ బిల్ ఒకటి, తియాజిన్ సమావేశము. ఇది మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్, ఎందుకంటే ప్రపంచంలో మనం ఇప్పటి వరకు ఇంత టెక్నాలజీ డెవలప్ అయినప్పటికీ కూడా చిప్పును మొత్తం కూడా చైనా మీద, అమెరికా మీద, వీటి మీద డిపెండ్ అవుతాం మనం. అమెరికా వాళ్ళు కానీ చైనా వాళ్ళు కానీ డెవలప్ చేసినటువంటి చిప్స్ని మనం వాడుకుంటాం. మన ఇండియాలో సొంతంగా చిప్ తయారు చేసేటువంటి టెక్నాలజీ కానీ చిప్ని డెవలప్ చేసినటువంటి కూడా తక్కువ. అట్లాంటిది ఫస్ట్ టైము ఈ సెమీ కాన్ ఇండియా సదస్సు రెండు వేల ఇరవై ఐదు యొక్క ప్రత్యేకత ఏంటిదంటే మన స్వదేశంలో తయారు చేసినటువంటి Vikram three two zero one chip. ఇది అడుగుతాడు వాడు. స్వదేశంలో మొట్టమొదటిసారిగా భారతదేశంలో తయారు చేసినటువంటి సెమీకండక్టర్ రంగంలో తయారు చేసినటువంటి చిప్ యొక్క పేరు ఏంటి? విక్రమ, పరాక్రమ ఇలా అడుగుతారు, విక్టోరియానా అని అడుగుతారు. సో ఆ పేరేంటిది? Vikram three two zero one chip. అగో ఇది ప్రధాని మోడీ గారు పట్టుకున్నారు. ఎందుకు ఆయన పట్టుకున్నారు అని అంటే సెమీకండక్టర్ రంగంలో భారతదేశంలో ఇది ఒక గొప్ప చరిత్ర. ఫస్ట్ టైం మనము ఓన్ టెక్నాలజీ తోటి ఒక చిప్ని తయారు చేసాం, దానికి ఒక పేరు పెట్టాం Vikram three two zero one. So తొలి స్వదేశీ థర్టీ టూ బిట్ చిప్ ఇది, థర్టీ టూ బిట్ చిప్ అదిగో ఇక్కడ ఉంది. ఓకే, సో మీకు ఇట్లా ఇవన్నీ కూడా చిప్ తోటే పనిచేస్తాయి. ఇవనే కాదు, ఫర్ ఎగ్జాంపుల్ ఇది కెమెరా నుంచి సిస్టమ్కి ట్రాన్స్ఫర్ చేసేటువంటి ఒక డివైస్. ఇక్కడ మీకు సిస్టంలో కనిపిస్తుందో లేదో ఇది ఈ డివైస్. ఇదేంటిది జూమ్లో చూపించిన ఇదేంటిది కెమెరాలో ఉన్నటువంటి మెమరీని ఇప్పుడు నేను చెప్పిన క్లాసెస్ అన్నింటినీ ట్రాన్స్ఫర్ చేయడానికి ఒక వైర్లెస్ డివైస్, సింపుల్ డివైస్ ఇది. ఈ డివైస్ని దాన్ని కనెక్ట్ చేసి దాంట్లో ఉన్న డేటాను మొత్తం కూడా ల్యాప్టాప్కి పీసీకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. బట్ దీంట్లో కూడా ఏముంటుంది, చిప్ ఉంటుంది. అంటే ఆ డేటాని స్టోర్ చేయాలంటే చిప్ ఉండాలి, ల్యాప్టాప్లో ఉండాలి అంటే చిప్ ఉండాలి. సో మన స్మార్ట్ వాచ్లో ఆ స్టోరీ స్టోరేజ్ ఎంత ఉండాలంటే చిప్స్ ఉండాలి. ఈ సెమీ కండక్టర్స్ని ఉపయోగించి ఈ చిప్స్ని తయారు చేస్తారు. అంటే చూడండి, చిప్ లేకుండా ఏది ఊహించలేము మనం. ఇప్పుడున్నటువంటి మోస్ట్ అడ్వాన్స్డ్ వైర్లెస్ టెక్నాలజీ అన్నిట్లలో కూడా ఈ సెమీ కండక్టర్స్ని యూజ్ చేసి చిప్స్ తోటే మెమరీ. సో అట్లాంటి దాంట్లో మనకి ఫారెన్ మీదనే డిపెండ్ అయ్యాం ఇప్పటి వరకు. So first time Vikram three two zero one స్వదేశీ టెక్నాలజీతో డెవలప్ చేశారు. అది ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి పిక్చర్. ఓకే, సో ఇక్కడ రాసింది కూడా విక్రమ్ థర్టీ టూ అంటే థర్టీ టూ అంటే thirty two byte thirty two bit అని అర్థం, ఆ మెమరీని తెలియజేసేది. So first made in India chip ఇది, first made in India chip అదే ఇక్కడ.
So India first fully make in India space grade thirty two bit micro processor అది. సో ఈ చిప్ను ఎవరు, ఇది కూడా ఇంపార్టెంట్, ఈ చిప్ను ఎవరు తయారు చేశారు? చండీగఢ్లోని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఇస్రోకి చెందిన సెమీ కండక్టర్ ల్యాబొరేటరీలో తయారు చేశారు. మోస్ట్ ఇంపార్టెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటట? Vikram three two zero one chip పేరు. సదస్సు ఏంటిది? సెమీకాన్ అంటే సెమీ కండక్టర్ అని అర్థం. Semicon India twenty twenty five సదస్సు ఎక్కడ జరిగింది తల్లి? న్యూఢిల్లీ యశోభూమి. ఎవరు ప్రారంభించారు? నరేంద్ర మోడీ ప్రారంభించారు. Okay, so first time develop చేసిన పేరు త్రీ టూ జీరో వన్. ఏ సంస్థ దీనిని డెవలప్ చేసింది అని అడుగుతాడు. ఇక్కడే కన్ఫ్యూజ్ చేయడానికి వాడు ఏమడుగుతాడు? ఇస్రో అని ఇచ్చి వాడు ఏమని ఇవ్వచ్చు? ఇస్రో మనకి శ్రీహరికోటనా, తిరువనంతపురం శ్రీహరికోటనా ఇస్రోకి సంబంధించినటువంటి బ్రాంచెస్లో. సో కన్ఫ్యూజ్ చేయడానికి సింపుల్గా ఇవ్వచ్చు. కానీ అక్కడ ఏంటిది? ఇస్రో శ్రీహరికోట కాదు, చండీగఢ్కి సంబంధించిన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో సెమీ కండక్టర్ ల్యాబొరేటరీ. సో ఈ సెమీ కండక్టర్కి సంబంధించి ఎక్కడుంది అని అంటే ఇస్రోకి సంబంధించినటువంటి ఒక విభాగం చండీగఢ్లో ఉంది. సో అది thirty two bit micro processor. Okay, సరే, ఇది most important. This is about Vikram thirty two zero one chip. So ఇవి మో ఇంపార్టెంట్ అంశాలు కరెంట్ అఫైర్స్లో మనకి science and technology, international relations and economic affairs అనేటువంటి సెప్టెంబర్ ఫస్ట్ అండ్ సెకండ్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ని మీ ముందు తెచ్చాను. సో రేపటి క్లాస్లో మరికొన్ని తీసుకొస్తాను. ఎవ్రీడే ఎవ్రీడే చెప్తాను నేను ఇది current affairs and paper general studies paper plus మరియు మనకి సబ్జెక్ట్ పేపర్ రెండు క్లాసులు జరుగుతాయి రోజు. ఒక టెన్ డేస్ కంటిన్యూస్గా తీసుకుందాము, మీకు సెప్టెంబర్ మొత్తం కవర్ చేస్తాను. Thank you అండి. సో ఇక్కడ ఆపుదాం, రేపటి క్లాస్లో మళ్ళీ కలుద్దాం. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఒకసారి చెప్పండి, సబ్జెక్ట్ అయినా ఇదైనా.